Hello hi guys, welcome to my channel. So guys, ఈరోజు వీడియో వచ్చేసరికి మా ఇంట్లో అయితే వడియాలు అయితే పెట్టాము. ఒకటి కాదు, రెండు కాదు, 3 రకాల వడియాలు అయితే పెట్టాము. దానికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే ఇప్పుడు అయితే అప్లోడ్ చేస్తున్నాను. నా ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి.
3
రకాలు ఏంటంటే, ఒకటి వచ్చేసి టమోటా వడియాలు, రెండోది వచ్చేసి మిరప వడియాలు, మూడోది వచ్చేసి సగ్గుబియ్యం వడియాలు. ఈ మూడు అనేది ఈరోజు వేస్తున్నాము. అంటే ఒకే రోజు అయితే వేయలేదు, వేరు వేరు రోజుల్లో అయితే వేసాము. వాటన్నింటిని కలిపి నేను ఒక వీడియో లాగా అయితే చేస్తున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ మేము వచ్చేసి ఎప్పటిలాగానే ఇంటి వెనకాల పెరట్లో అయితే పొయ్యి పెట్టేసి చేస్తున్నాము. ఇక్కడ మా అమ్మ ఆల్రెడీ కలిపేస్తూ ఉంది. ఇప్పుడు మీరు చూసేది వచ్చేసి టమోటా వడియాలు. ఇక్కడ దానికి సంబంధించిన కొన్ని వస్తువులు అయితే నేను తెచ్చిపెట్టాను. ప్రతిదీ ఇక్కడే చేస్తాం కాబట్టి వడియాలు అందరికీ ఐడియా ఉంటుంది కాబట్టి నేను ప్రాసెసింగ్ వీడియో అయితే పెట్టలేదు. సరదాగా మేము వడియాలు వేసేది అయితే వీడియో తీసి పెడుతున్నాను. తప్పకుండా అయితే చూడండి. లాస్ట్లో అయితే చూడండి వడియాలు ఎలా వచ్చాయో మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ మా వదిన వేసేటి వచ్చేసి saggubiyyam vadiyalu. ఫస్ట్లో అయితే చాలా భయపడ్డా, అసలు ఇవి రావేమో అని డౌట్ వచ్చింది నాకు. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. కానీ లాస్ట్లో అయితే భలే ఏ హైలైట్గా అయితే వచ్చాయి భలేగా. ఏమో అనుకున్నా కానీ మా అమ్మ అన్నట్టే ట్రై చేసింది, సక్సెస్ అయింది. ఇక్కడ ఆరబెట్టాము. ఇది మొత్తం మేము ఇంటి మిద్దె మీద అయితే చేస్తున్నాము, అదే టెర్రస్ మీద. ఇక్కడ చాలా వరకు వీడియోస్ అయితే చేశాను నేను, మీ అందరికీ అయితే ఐడియా ఉంటుంది. ఇది మేము ఎర్లీగా అయితే చేస్తున్నాం కాబట్టి ఇలా ఉంది. ఇక్కడ మా ప్రొద్దుటూరు నుంచి బుడే అయితే వచ్చాడు. వీడియో తీస్తున్నావు అని అయితే అడిగాడు. తీస్తున్నా, నిన్ను కూడా కలిపి తీస్తాలేరా అని చెప్పా. అక్కడైతే డోక్లీ ఉంది, రోహిత రాలేదు ఇటు సైడ్. వాడిని అయితే కలిపి ఒక వీడియో అయితే పెడతా అని చెప్పి చూడమని చెప్పాను. ఇక్కడ మా మిన్ని చూడండి, ఇక్కడ చీర పరిచి పెడితే మొత్తం దాని మీద సర్కస్ చేసి డ్యాన్స్ అయితే చేస్తూ ఉంది. వీడియో తీస్తున్నా సైలెంట్గా ఉండంటే అస్సలు ఉండదు. పోనీ సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పమంటే అది చెప్పదు. ప్రాసెసింగ్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ మా అమ్మ అయితే వేస్తుంది చూడండి. ఈ రోజు వచ్చేసి మొత్తం టమాటా వడియాలు అయితే వేస్తున్నాము. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి మా వైఫ్ అయితే వేస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్ అయితే డిసైడ్ చేసుకొని మొత్తం కంప్లీట్ అయితే చేస్తున్నారు. లాస్ట్లో నేను కూడా వేస్తాలే. ఇక్కడ మా వదిన అయితే వేస్తుంది చూడండి. ఒక్కొక్కరు ఒక్కో సైడు. ఇంకా చూస్తున్నారు కదా ఇప్పుడు వేసేది ఎలా అయితే ఉందో. మా అమ్మ అయితే మరీ చిన్నగా అయితే వేస్తుంది.
నేనైతే పెద్దగా అయితే వేయడానికి ట్రై చేస్తా. ఇక్కడ మా మిన్ని డ్యాన్స్ చేస్తూ ఉంది. అసలు ఎర్లీగా స్టార్ట్ చేసాం కాబట్టి చాలా బాగా అయితే ఉంది. అది కాక ఎండాకాలం కాబట్టి ఈ కానుగ చెట్టుకి అయితే ఫుల్ ఆకులు వచ్చేసినాయి, బాగా పచ్చగా అయితే ఉంది. చూస్తున్నారు కదా లొకేషన్ మా ఇంటి చుట్టుపక్కల. అది వచ్చేసి పిట్టల కోసం, మా దగ్గర ఉన్న బర్డ్స్ కోసం అయితే అవి ఉన్నాయి. ఇక్కడ ఆల్రెడీ చెట్లు అయితే నాటాము, ఎండిపోయినాయి. అక్కడ కనబడేది వచ్చేసి పరిజాతం చెట్టు. ఇది దాదాపు ఇక్కడ ఉన్న వీడియోస్ అన్నీ మీకు నా ఛానల్ అయితే ఉంటాయి. ఇక్కడ నేను ఏమేమి తీసానో మొత్తం. ఆ వీడియో తీసేది నేనే కాబట్టి నేను కనబడకపోతే మరీ బాగుండదు, అప్పుడప్పుడు అలా కనబడాలి. ఇప్పుడైతే నేను స్టార్ట్ చేస్తున్నా వేయడం. ఇంట్లో ఏదైనా పని ఉంటే దాదాపు ఇంకొకరు ఎవరైనా చేస్తూ ఉంటే మధ్యలో దూరి నేను ఒకటి చేస్తూ ఉంటా. అది కరెక్ట్ రావచ్చు, చెడిపోవచ్చు, ఎట్లయినా కావచ్చు, చేయడం మాత్రం ఆగదు. మధ్యలో గ్యాప్ ఎందుకు లేని అక్కడక్కడ చిన్న వడియాలు అయితే వేస్తున్నాను. ఇక్కడ ఇంకో చీర అయితే పరుస్తున్నాము. ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది ఇది. ఈ చీరలో ఇంకో చీర అయితే తీసుకొని వాటిలో అయితే మళ్ళీ వేయాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ పరుస్తున్నారు. ఇంకా ఇవి కూడా వేసేయాలి. మీకు వీడియోలో అంత కనపడలేదు కానీ ఎండ అయితే భయంకరంగా అయితే ఉంది. కావాల్సింది కూడా ఈ మాత్రం ఎండే. చూసారు కదా, కంప్లీట్ అయితే అయిపోయింది. రెండు చీరలకు ఫుల్ అయితే వస్తాయనుకున్నా కానీ రాలేదు. అక్కడక్కడ కొన్ని పెద్దవి అయితే వేసా. బాగా ఆరిన తర్వాత ఎండిన తర్వాత అయితే కిందికి తీసుకొని వచ్చారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వీటిని అయితే తడిపి తీస్తున్నారు. నేను వడియాలు వేయడమే చూసా కానీ తీసేది ఇప్పటి వరకు నేను చూడలేదు. ఇది సరదాగా అయితే పెడుతున్న వీడియో, ఫుల్ ప్రాసెస్ వీడియో అయితే కాదు. చాలామందికి వడియాలు ఎలా వేయాల్సిందే ఐడియా అయితే ఉంటుంది. నేను కొంచెం ఫన్నీగా అలాగే కొంచెం మేము ఒకటి చేసామన్నట్లుగా అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ మా అమ్మ అయితే తీస్తుంది చూడండి. కొన్ని సరిగ్గా అయితే వస్తున్నాయి, కొన్ని రాలేదు. ఎందుకంటే మరీ పల్చగా అయితే వేసినారంట, దాంతో అయితే కొంచెం ఇబ్బంది అయితే అయింది. మొత్తం 3 రకాలైతే వేసాము. అది ఒక రోజులో అయితే కాదు, రోజు మార్చి రోజు అయితే వేసాము. ఇక్కడ నేను తీసే చూడండి, పర్ఫెక్ట్ తీసాను. తీసినవన్నీ అయితే సపరేట్ చేస్తున్నాము. ఇవి తడిగా ఉంటాయి కదా అనుకుంటారు, కానీ మళ్ళీ వాటిని అయితే ఎండలో అయితే పెడతాము. పూర్తిగా ఎండిన తర్వాతే అవి వాడడం అయితే జరుగుతుంది.
సో గైస్, ఫైనల్గా అయితే వడియాలు అయితే రెడీ అయిపోయినాయి కదా, వాటిని అయితే ఇప్పుడు చేస్తున్నారు చూడండి. ఇది ఒక వడియాలు, ఇక్కడ ఇంకోటి మా అమ్మ చూపిస్తుంది చూడండి చేత్తో ఎలా అనేది నలిపి మరీ చూపిస్తా ఉంది ఎంత బాగా వచ్చాయో. ఇది టమోటాది. ఇంకా ఇందాక మా అమ్మ నలిపింది వచ్చేసి అది మిరపది. ఇంకా ఇది నా చేతిలో ఉండేది సగ్గుబియ్యంది. ఇక్కడ ఆల్రెడీ చేస్తుంది చూడండి మా వదిన. చాలా బాగా అయితే వచ్చాయి, అన్నిటికంటే ఇదే హైలైట్గా అయితే వచ్చింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొని వస్తాను. తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత బాగా అయితే వచ్చాయో. మేము సరదాగా అయితే వేసాము. ఇంటి దగ్గర అందరు ఉన్నప్పుడు అయితే ఇలాంటివి చాలా అయితే చేస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే నేను అప్లోడ్ అయితే చేస్తా. కాకపోతే కొంచెం నెట్వర్క్ ఇష్యూ అయితే ఉంది కాబట్టి కొంచెం డిలే అయితే అవుతున్నాయి వీడియోస్, అంతేగాని తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే లైక్ ఇవ్వండి.